హాయ్ అండి, అందరికీ నమస్కారం. కర్ణాటక స్టైల్ దొన్నె బిర్యానీ ఈరోజు నా స్టైల్లో ట్రై చేస్తున్నాను. యాక్చువల్గా అయితే ఇది మనకి బాగా డార్క్ కలర్లో ఉంటుంది. రెగ్యులర్గా చేసుకునే పులావ్ బిర్యానీ ఇలా కాకుండా కొంచెం గ్రీన్ కలర్లో ఉంటుంది. అందులోనూ అది చిట్టి ముత్యాలతో చేస్తారనమాట ఈ రెసిపీ అనేది. ప్రస్తుతానికి నా దగ్గర అవి లేవన్నమాట ఇంట్లో, అందుకని నేను మామూలుగా మనం పలావ్ చేసుకునే బాస్మతి రైస్తోనే ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటుంది. మనం కుక్ చేసేటప్పుడు కూడా మంచి ఫ్లేవరు స్మెల్ వస్తూ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మెయిన్గా ఈజీగా అయిపోతుంది అనమాట రెసిపీ. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకొని దాంట్లో కారానికి సరిపడా పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. నేను ఒక ఎయిట్ టు నైన్ వరకు వేశాను. అంటే నేను ఇంకా కొంచెం ఎక్స్ట్రా లైట్గా కారం యాడ్ చేశాను చికెన్లో, అందుకనేసి ఇలా వేశాను. మీకు మొత్తం పచ్చిమిర్చితోనే కావాలనుకుంటే ఇప్పుడే వేసేసుకోవచ్చు. అలాగే ఒక పిరికెడు పుదీనా, ఒక రెండు పిరికెళ్ళు కొత్తిమీర యాడ్ చేసుకోండి. మీకు నచ్చితే దీంట్లో మెంతికూర, పాలకూర ఇలాంటివి ఆకుకూరలు ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. మీరు తినే మీ టేస్ట్ని బట్టి అయితే అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. కారం కూడా అంతే, ఎక్కువ తింటే కొంచెం ఒక రెండు పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి. టీ గ్లాస్లో సగానికి వాటర్ వేసేసి మూత పెట్టేసి దీన్ని మెత్తగా పేస్ట్ లాగా కానీ ఇలా కానీ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ తీసుకొని దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు, అలాగే లైట్గా కారం, వేయించిన ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి, టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. మనకైతే చికెన్ అది రెడీ అయిపోయింది, అలాగే పేస్ట్ కూడా రెడీ అయిపోయింది. కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ ఇంకా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసేసుకోండి. రెగ్యులర్గా వేసుకునే మన లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క ఉంటే షాజీరా, కొంచెం బిర్యానీ ఆకు వేసుకొని ఫ్రై అయిన తర్వాత వీటి మొత్తం మిక్స్ చేసి పెట్టుకున్న తర్వాత ఆనియన్ కూడా కట్ చేసి పెట్టుకోండి. మసాలాలు ఫ్రై అయినాక ఆనియన్స్ వేసేసుకోండి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత మనం మ్యారినేట్ పె మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా యాడ్ చేసుకొని బాగా మగ్గించేసుకోవాలి. ఒక థర్టీ పర్సెంట్ అయితే ఇది కుక్ అవ్వాలి. ఆ తర్వాత మనం పుదీనా అది మిక్స్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, మిక్సీ చేసింది, అది యాడ్ చేసుకొని ఇంకా బాగా ఉడికించేసుకోవాలి. అప్పటికే మనకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికిపోతుంది. ఆ తర్వాత నేను basmati rice half an hour ముందే నానబెట్టి పెట్టాను. అలా అయితేనే రైస్ బాగా అవుతుంది, తొందరగా ఉడుకుతుంది, ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. పాత బియ్యం అయితే ఒక గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి బాస్మతి రైస్. కొత్త బియ్యం అయితే కనుక ఒక గ్లాస్కి గ్లాసు నీళ్ళు నీళ్ళు వేస్తే సరిపోతుంది ఎసరికి, లేదంటే మరీ మెత్తగా అయిపోయింది. కొత్త బియ్యానికి కూడా ఎక్కువ వేసామనుకోండి రైస్ అసలు బాగోదు, చూడడానికి తినడానికి కూడా మెత్తగా అవుతుంది. అందుకని చెప్తున్నాను. పాత బియ్యం అయితే కొంచెం డార్క్ కలర్లో ఉంటుంది, ఫ్లేవర్ ఎక్కువగా వస్తుంది. వాళ్ళు షాప్లో అడిగితే ఇస్తారు. కొత్త బియ్యం అయితే కొంచెం తెల్లగా ఉంటాయి, అంత స్మెల్ అయితే రావు నాకు తెలిసి. మేము ఎక్కువ గ్రీన్ కలర్ ప్యాకెట్ యూస్ చేస్తాము. యూనిటీ అనేది క్వాలిటీ రైస్ దొరుకుతుంది, అది వన్ ట్వంటీ రూపీస్ ఉంటుంది ఒక ప్యాకెట్. చాలా బాగుంటుంది క్వాలిటీ. మీరు ఆల్రెడీ మన వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే తెలుస్తుంటుంది. ప్యాకెట్ కూడా చాలాసార్లు చూపించాను నేను. ఆ ప్యాకెట్సే తీసుకొచ్చుకుంటాము విడి బియ్యం కంటే కూడాను.
డీమార్ట్లో కూడా ఇప్పుడు దొరుకుతున్నాయి చాలా వరకు. ఆ బ్రాండ్ ఉందో లేదో అయితే మేము ఎప్పుడు చూడలేదు, మాకు తెలిసిన షాప్లోనే తీసుకొస్తామన్నమాట. ఒకేసారి ఫోర్ ఫైవ్ ప్యాకెట్స్ తీసుకొస్తాం, ఎందుకంటే రెగ్యులర్గా non veg videos, veg videos, pulao అంతా చేస్తాం కాబట్టి ఎప్పుడు నా దగ్గర రెడీగా ఉంచుకుంటాను. ఫోర్ ఫైవ్ అంటే ఫోర్ ఫైవ్ ప్యాకెట్స్ అంటే ఒక్కటి కేజీ ఉంటుంది, నాలుగైదు కేజీలు అయితే ఉంటాయి. ఎప్పుడు ఏ వీడియో చేయాలనుకుంటే అప్పుడు టక్కున చేసేసుకోవచ్చు అనేసి తీసి పెట్టుకుంటాము. చిట్టి ముత్యాల రైస్ అయితే ఈ రెసిపీకి ఇంకా బాగుంటుంది. ఈసారి అది ట్రై చేసి టేస్ట్ ఫ్లేవర్ ఎలా ఉందో తప్పకుండా మీకు మళ్ళీ ఒకసారి షేర్ చేస్తాను వీడియో అనేది. ఇది కొంచెం కారం కూడా వేసాను నేను, అంటే మన స్టైల్లో చేసుకోవాలి కదా, మళ్ళీ తినాలి కదా, తర్వాత ఎలా ఉంటుందో తెలీదు. అందుకనేసి ఈసారి చిట్టి ముత్యాలు చేసినప్పుడు కంప్లీట్గా అదే ప్రాసెస్ అయితే చేసి చూపిస్తాను. ఇప్పుడు మూత పెట్టేసి బాగా ఉడికించేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్ అయితే పైకి వచ్చేసిన సైడ్కి ఫిఫ్టీ పర్సెంట్ అయితే చికెన్ ఉడికిపోయింది. ఇంకా దీంట్లో అయితే మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకొని నేను ఇందాక చెప్పిన కొలతలతో వాటర్ వేసుకొని మూత పెట్టి హై ఫ్లేమ్లో టెన్ మినిట్స్, సిమ్లో ఫైవ్ మినిట్స్ ఉంచేసుకోండి. అలాగే మనకి బిర్యానీ కూడా కర్ణాటకలో ఎక్కువ సర్వ్ చేసే దొన్నె అని ఆకులో సర్వ్ చేస్తారనమాట. ఒక గిన్నెలాగా ఉంటుంది, దాంట్లో వేసేసి ఇస్తారంట. ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందంట, ఆకులో తింటే హెల్దీ కూడా అని విన్నాను నేను. మన దగ్గర అవన్నీ లేవు కాబట్టి ప్లేట్లోనే పెట్టేసుకొని తినేయాలి. ఇంకా చికెన్ పీసెస్ కూడా ఈ రెసిపీ కొంచెం పెద్దగా ఉంటేనే బాగుంటుంది, అందుకే కొంచెం పెద్ద పెద్ద పీసెస్ తీసుకున్నాము. లెగ్ పీసెస్ కానీ వింగ్స్ కానీ అవి కొంచెం పెద్దగానే ఉండాలి రెసిపీకి, ఎందుకంటే ఎక్కువసేపు వాటర్లో ఉడకాలి, అందులోనూ బాగా మగ్గించాలి కదా, పేస్ట్ అంతా వాటికి పట్టాలంటే చిన్నగా ఉండేదానికంటే పెద్దగా ఉంటేనే బాగుంటుంది, సేమ్ బిర్యానీ లాగానే. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో మనకి రెసిపీ అనేది. పెద్దగా ఇంగ్రీడియంట్స్ కూడా ఏం యూజ్ చేయలేదు. ఇంకా ఆకుకూరలు కూడా చాలా వేసుకోవచ్చు, హెల్దీ కూడాను. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో ఫైనల్గా నిమ్మరసం అయితే యాడ్ చేసుకోవాలి. మీరు చికెన్లో కూడా వేసుకోవచ్చు, కావాలంటే నేను రైస్కి చికెన్కి మొత్తం పట్టాలనేసి ఫైనల్గా ఇప్పుడు వాటర్ వేయకముందుకే వేసేసాను. కొంచెం సీడ్స్ కూడా పడ్డాయి దాంట్లో, లెమన్ అవి తర్వాత తీసేసాను. తీసేసి ఎసరైతే ఎంతైతే కావాలో అంత గ్లాస్తో త్రీ గ్లాసెస్ వాటర్ వేసుకొని మూత పెట్టేసాను కలిపి. ఇంకా సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోయింది. మీకు ఒకవేళ తక్కువగా వేసానని డౌట్ ఉంటే కనుక టేస్ట్ చేసుకొని మీరు చెక్ చేసుకోండి టేస్ట్ అనేది. అప్పుడు సరిపోతే యాడ్ చేసుకోండి, లేదంటే లేదు. దీంట్లోకి నేను బాయిల్డ్ ఎగ్స్ కూడా ఉడకబెట్టాను రెండు. రైస్ అయ్యేలోపు మనకి ఎగ్స్ కూడా ఉడికిపోతాయి. అవి మొత్తం పైన పెంకు తీసేసుకొని ఇంకా రెడీగా వడ్డించేసుకొని తినడమే. టేస్ట్ చాలా చాలా బాగా నచ్చింది నాకు. చల్లారిన తర్వాత కూడా చాలా బాగుంది ఇది, వేడిగా బాగుంది, చల్లారినా బాగుంది. ఫైనల్గా అయితే ఇలా ఉందన్నమాట. ఇంకా అవ్వలేదు, మీకు మధ్యలో చూపిస్తున్నాను. ఇంకొంచెం వాటర్ ఉందంటే గంజిలాగా ఉందన్నమాట. దాన్ని ఒకసారి చెక్ చేసుకోవాలి కదా, లేదంటే అడుగంటకుండా మాడిపోకుండా చూసుకోవాలి. మధ్య మధ్యలో చూసినట్టయితే చూడండి కొంచెం లైట్గా తడిలాగా ఉంది ఇలాగా. ఇంకా కాసేపు పడుతుంది. సిమ్లో పెట్టి మూత పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ అలా ఉంచేసామనుకోండి కరెక్ట్గా సెట్ అయిపోయింది. వేసిన వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయింది మనకి. చూడండి పొగలు వచ్చేస్తున్నాయి, మంచి ఫ్లేవర్ వస్తుందంటే రైస్ అయితే ఉడికిపోయినట్టు, ఇంకా పొడి పొడిగా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి గిన్నె పక్కన పెట్టుకొని మనం ప్లేట్లోకి అయితే వడ్డించేసుకుందాము. మీకు నచ్చితే ఈ రెసిపీ ట్రై చేయండి.
ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. Thank you so much. First first of all కొత్తగా చూసే వాళ్ళైతే, ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా M D T V non veg food channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రెసిపీ కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందనేది కామెంట్ చేసి చెప్పండి. Thank you so much. మాకు మాత్రం బాగా నచ్చింది. నేనైతే ఫస్ట్ తినేసాను. ఇంకా మా వారు ఫ్రెష్ అయ్యి వచ్చి ఇది మధ్యాహ్నం నేను లంచ్లోకి చేశాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. పలావ్ కంటే బిర్యానీ కంటే కూడా బాగుంది. డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉన్నాయన్నమాట. ఇందులో ఆకుకూరలు వేసాం కాబట్టి ఇంకా హెల్దీ. మీకు కావాలనుకుంటే ముందు చెప్పినట్టుగా వేరే వేరే ఆకుకూరలు ఏదైనా వేసుకోవచ్చు. ఫస్ట్ మా వారు బాగాలేదన్నట్టుగా ఎక్స్ప్రెషన్ ఇచ్చారు. తర్వాత టేస్ట్ బాగుంది, చాలా బాగుంది, డిఫరెంట్గా ఉందని చెప్పారు. బాయిల్డ్ ఎగ్స్ కూడా ఉంటే చాలా బాగుంటుంది రెసిపీకి. తప్పకుండా ట్రై.